హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే కిచెన్‌లో అందరికీ యూజ్ అయ్యే ఒక త్రీ టిప్స్ అండి. తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు, తెలియని వాళ్ళ కోసం. వేయించుకున్న పల్లీల్ని ఇదిగోండి ఇలా గట్టిగా మెదుపుకొని వడలు తీసుకున్న గరిటెతో ఇలా చేసుకున్నాం అనుకోండి, పొట్టంతా కిందకి పడిపోతుంది, పల్లీలు ఉంటాయి. ఇది చాలా యూజ్ఫుల్ అవుతుంది, పని కూడా తొందరగా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ మనకి స్టవ్ బర్నర్స్ అండి. ఏంటి అంటే జిడ్డు పట్టేసి పాలు పొంగిన తర్వాత రసం ఇలాంటి ఏ వంటలు చేసినప్పుడన్నా ఇవి మెయిన్ జిడ్డు పట్టేస్తాయి కదండి. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం గోరువెచ్చని వాటర్లో కొంచెం సోడా వేసుకొని విమ్ లిక్విడ్ అండి. నార్మల్గా మన దగ్గర మనం అంట్లు తోమటానికి ఏ లిక్విడ్ వాడతామో అది యూజ్ చేయొచ్చు. జస్ట్ కొంచెం విమ్ లిక్విడ్ వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తే మొత్తం జిడ్డు అంతా పోతుంది. తర్వాత మనం స్క్రబ్బర్తో క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఇలా మనం పట్టి రుద్దన అవసరం లేదు. ఇంకా తర్వాత మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే స్టవ్ అండి. కిచెన్లో రోజు క్లీన్ చేసిన స్టవ్ ఏదో ఒకటి పొంగటం, ఏదో ఒకటి ఇదిగోండి ఇలాంటి మొండిగా చాలా గట్టిగా పట్టేసిన మరకలు వదిలించుకోవడం అయితే అసలు <clears throat> ఒక ట్వంటీ మినిట్స్ అయితే దానికే టైం పట్టేస్తుంది కదా. అలా కాకుండా జస్ట్ కొంచెం విమ్ లిక్విడ్ వేసి ఇప్పుడు చూపిస్తున్నాను కదా బ్రష్, ఆ బ్రష్ అండి నేను మీషోలో తెప్పించాను. మనకి ఎక్కడైనా ఎగ్జిబిషన్స్లో కూడా దొరుకుతుంది. దాంతో జస్ట్ ఒకసారి మనం అలా క్లీన్ చేసేస్తే చూడండి ఎంత క్లీన్గా వచ్చిందో, అసలు ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి ఎంత క్లీన్గా అయిపోయిందో చాలా తొందరగా కూడా. Thank you.